ఉరవకొండ నియోజకవర్గంలో దోపిడీ దొంగలు బీభత్సం సృష్టించారు. వజ్రకరూరు, ఆమిదాల ప్రాంతాల్లో పెట్రోల్ బంకుల్లో దోపిడీ దొంగలు దొంగతనానికి పాల్పడ్డారు. దాదాపు 5 మంది నిందితులు ఈ ఘటనలో పాల్గొన్నట్టు తెలుస్తుంది. అర్ధరాత్రి వేళ ఒక వాహనంలో వచ్చినటువంటి దుండగులు పెట్రోల్ బంకులో పనిచేస్తున్నటువంటి సిబ్బందిని బెదిరించి అందులో ఉన్నటువంటి నగదును దొంగలించారు. ఈ దృశ్యాలు సీసీ కెమెరాల్లో నమోదయ్యాయి.
చూస్తే తెలుస్తుంది.
నలుగురు ఉన్నారా కింద?
సార్ నమస్తే.
అదే సార్, అదే సార్. అక్కడ నుంచి మరి వాళ్ళు ఇటు సైడ్ వెళ్ళారంటే అంటే 2 మర్డర్స్ ఉన్నాయి. కాదమ్మా, ఇప్పుడు ఈ పిల్లోడు 2:30కు జరిగింది.
నా పేరు Vijay Kumar, Rangamma fuel station Amdala.
ఏం పేరు? ఆ, ఆ.
Night 7 మంది వచ్చి లాకర్లు పగలగొట్టి డబ్బులు తీసుకెళ్లారు. నైట్ 2:30.
ఎంతమంది వచ్చిండ్రు?
7 మంది వచ్చింటారు.
దేంట్లో వచ్చినారు?
బులోరా.
ఏమన్నా వచ్చి ఏమన్నా గలాట్ చేసారా? ఏం చేశారు?
ఏం రాడ్లు తీసుకొని వచ్చి క్యాష్ ఎక్కడ ఉంది చెప్పంటే చెప్పలేదు. వాళ్ళంతకు వాళ్ళే ట్రాక్టర్లు బెండ్ చేసి క్యాష్ తీసుకొని పోయారు.
బండి నెంబర్ ఏమైనా చూసినావా?
లే, బండి నెంబర్
కత్తులు ఏమైనా తెచ్చిండ్రా? కత్తులు కత్తులు కత్తులు
చూడలే. కత్తులు తీసుకొచ్చారు, రాడ్లు కత్తులు తీసుకొచ్చారు.
ఏమిట్లో వచ్చినారు?
బొలెరో వాచ్మెన్ పెట్టారు.
నీకేమన్నా ఇట్లా అడ్డం పెట్టినారా గొంతుకాయకి ఏమన్నా? ఆ?
కొట్టినారా?
వాచ్మెన్ కత్తితో బెదిరించారు.
ఆ?
వాచ్మెన్ని కత్తితో బెదిరించినారు.